Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గం పరిధిలో వేల్పూరు మండలం పడగల్ సొసైటీ ముందు రైతులు ఆందోళన చేపట్టారు. లోన్ తీసుకోకుండా తీసుకున్నట్టు నోటీసు రావడంతో రైతులు ఆందోళన చేపట్టారు. గతంలో గోల్డ్ లోన్ కట్టిన బంగారం తిరిగి ఇవ్వని ప్రాథమిక సహకార బ్యాంక్ అధికారులు ప్రాథమిక సహకార బ్యాంకులో డబ్బులు జమ చేసుకున్న వారి డబ్బులు ఇవ్వక నానా తిప్పలు పెడుతున్నారు. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేడు విచారణకు వచ్చిన జిల్లా అధికారికి తమ గోడును వెళ్లబోసుకున్నారు రైతులు. అవకతవకలకు పాల్పడిన అధికారుల ఆస్తులు జప్తు చేసి రికవరీ చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
అవును టైప్ ఏమున్నదే కోమన్పల్లి కదా,
ఏం లేదని ఒకటి రాసిచ్చిండు. మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఆరు నా భార్య పేరు ఆరు ఎనభై నీ భార్య నీ పేరు ఎనభై మూడు వేలు
ఎట్లా పెడతాడు కానీ ఈయనకి ఉన్నాడు కదా సెల్ నంబరు.
కోలాపురం ఉన్నది చూడు, ఆడ సర్వంలో భూమి అనేది ఎన్ని ఎకరాలు?
చైర్మన్ అంతా కూడా అదే మరి ఆర్మీకి వర్కర్స్ పెట్టిందంటే దాని మీద రూపాయలు
ఆయన వచ్చిన తర్వాత మాట్లాడాలా? సార్ సార్ పట్టుకొస్తాడు. ఏం
అసలు
నేను బాగుంటే నేను కడతా, నా ఇల్లు భూమి అరసే పెడతారు, ఎవరితో నాకేం అవసరం ఉన్నది?
అంతే. ఇరవై ఐదేళ్ల కింద ఫర్టిలైజర్ తీసుకుపోతుంది. ఇక్కడ మనము ఇరవై ఊర్లకు తిరగాల్సిన పరిస్థితి ఇలా సొసైటీ అయిందంటే
లక్ష యాభై వేల లోన్ ఇచ్చి మూడు లక్షలు రాసి పెట్టిండు. అది లక్ష యాభై ఎటు పోయినాయి?
ఎడిపోతాయి?
లక్ష యాభై కాదు సార్ మాకు.
ఇది వరదాకా మీరు అసలు ఏంటంటే ఈసారి వచ్చిండు, ఈసారి ఆయన చేయిస్తున్నాడు, ఈసారి వచ్చిండు, ఎందుకు ఇస్తున్నాడు? వచ్చి ఎంక్వైరీకి వచ్చిండు సారు, ఏం చేస్తున్నాడు? పాత సొసైటీ చైర్మన్ తొమ్మిది సంవత్సరాలు నడిపించిండు. అన్న అనద్దు, చైర్మన్ మాట్లాడాలి ఇప్పుడు సొసైటీ చైర్మన్.
ఇప్పుడు
ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు తన అన్న ఉన్నాడు. ఏ అన్నా నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏ రాస్తారు ఇట్లా రాస్తారు ఇట్లా చెప్తే లేదు, మెంబర్షిప్ లేడు.
నువ్వు ఒక్కళ్ళు.
ఆయన మీద ఎనభై వేలు ఉన్నది. పాక్పట్ల గంగారెడ్డి మీద ఎనభై మూడు వేలు ఉన్నది. అలా భార్య పేరు మీద ఎనభై మూడు వేలు ఉన్నది. ఆయనకు లోన్ లేదు, ఆయనకు పాస్బుక్ లేదు భూమిది. ఇంకా కొందరికి అట్లే దేవత భూమి అన్నకు, ఇంకా శేఖర్కు, కుకునూరు, పోచంపల్లి. అసలు ఈ అవకతవకలు జరగడం కారణం ఎన్ని రాదు.
ఇరవై వేలు రాస్తున్నాడా, లక్ష రూపాయలు రాస్తున్నాడా ఎవరికి తెలియదు. అది పరిస్థితి.
కొన్ని కొన్ని పైసలు ఇచ్చారు రిటర్న్. మళ్ళీ ఏం చేసిర్రు, ఎక్కువ డబ్బులు వచ్చినాయని చెప్పేసి రిటర్న్ ఇచ్చారు.
నాకు పద్దెనిమిది గుంటల ల్యాండ్ ఉంది. పద్దెనిమిది గుంటలకు లక్ష యాభై వేల లోన్ అని చెప్పి నాకు లక్ష యాభై వేలు ఇచ్చిండ్రు. రెండు సంవత్సరాల తర్వాత మూడు లక్షల లోన్ ఉందని వీళ్ళు మా ఇంటికి వచ్చి నా ఇల్లు రసు పెడదామని వచ్చిర్రు. నేను ఒక్క రూపాయి కూడా కట్టలేను. నాకు లక్ష యాభై వేల రూపాయలు లోన్ ఇచ్చిండ్రు. క్రాప్ లోన్ కూడా ఇప్పుడు డెబ్బై వేలు ఉంది, అవి కూడా నాకు రూపాయి ఇవ్వలేదు. కేవలం నాకు ఇచ్చింది లక్ష యాభై వేల రూపాయలే. నాకు ఉన్నది పద్దెనిమిది గుంటలు. నా ఇల్లు అరసు పెడతాము, నన్ను అధ్యతము మొత్తం నన్ను ఏం లేకుండా చేస్తామని వీళ్ళు సొసైటీలో నా ఇంటికి వచ్చారు. వీళ్ళు ఏం చేయకుంటే నేను నా ఇల్లు అర్రసు కానీ అర్రసు కడితే నేను ఖచ్చితంగా దయాసాగరం మీద ఈ సొసైటీ మీద ఆత్మహత్య చేసుకుని చనిపోవడం మాత్రం ఖచ్చితం. నాకు జరుగుతుంది అన్యాయం.
నాకు లోనే తీసుకోలే. పది సంవత్సరాల కింద నా పేరు మీద పాస్బుక్ కావాలి. ఇవాళ ఇరవై ఐదు వేలు పోయి ముప్పై ఆరు వేల రూపాయలు రాసింది. నేను పైసలు క్రాప్ లోనే తీసుకోలేను. తీసుకున్నట్లు ఇవాళ కా పైసలు కట్టు అని చెప్తున్నా.
ఎంత?
ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేల రూపాయలు ఖాతా చూపిస్తున్నారు. నేనే అందులో కొన్ని డబ్బులు వేసుకుంటా, తండ్రి మీద కొడుకు లెక్క తీసుకొని పని చేసుకుంటా. వాడికి ఇట్లా ఎందుకు అంటే నువ్వు తీసుకున్నావు, ఇక నా కొడుకు కూడా నన్నే తీసుకున్నావు వచ్చు. లేదే నేను తీసేకోలే. దానికి పదిహేను సంతకాలు పెడతాం మనం.
మా అత్తమ్మ ఉప్పురాజు యాక్సిడెంట్ అయిన ఉండే. యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ లక్షన్నర రూపాయలు వచ్చినాయి సారు. వస్తే ఖాతా అవన్నీ తీసుకొని నన్ను లేస్తాని ఖాతా అవన్నీ గుంజుకొని తీసుకొని అన్నీ తీసుకున్నాడు.
చెక్ బుక్ ఖాతా.
అన్నీ తీసుకొని ఎక్కడి పైసలు లేవు ఏం లేవు. ఇన్కర్ కూడా వచ్చిండ్రు రివాల్స్ అయ్యిండు. ఇక రూపాయి లేవమ్మా.
వాళ్ళు.
రెండు మూడు సార్లు వచ్చి వచ్చినప్పుడల్లా అత్తయ్యమ్మ అత్తయ్యమ్మ నువ్వు ఖాతీ అంటే నేను ఖాతీ అని అంటే కూడా అని లేస్తా డబ్బులు అని కూడా తీసుకొని కూడా దయాకర్ సార్ తీసుకున్నాడు సారు. ఆ ఖాతా కూడా లేదు నా దగ్గర, ఏం ఆధారం లేదు సార్. ఇక మా మామ పేరట కూడా చేరు యాభై వేలు అని నోటీసు పంపిస్తున్నారు. ఇప్పుడు నేను ఏడికెళ్ళి కట్టాలి అవి? ఆ డబ్బులు ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి? ఆ భూమి కూడా లేదు మా దగ్గర. మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాం మేము. అవి ఏడికెళ్ళి కట్టాలి? నేను ఇద్దరు చెర చెర యాభై వేలు అంటే ఇద్దరు కలిసి లక్ష రూపాయలు.
ఈరోజు నాకు ఇచ్చిన వాంగ్మూలం ఏంటంటే, మేము క్రాప్ లోన్ తీసుకోలేదు, కానీ మా పేరు మీద బకాయి చూపిస్తున్నారు. ఇంకొకరు ఏంటంటే, నేను ఎల్టీ లోన్ తీసుకున్నది లక్ష యాభై వేలు మాత్రమే, కానీ ఆ లెడ్జర్లో మాత్రము తీసుకున్నది మూడు లక్షలని చూపిస్తున్నారు అని వాళ్ళు ఈరోజు నాకు వాంగ్మూలం ఇచ్చారు.
ఎవరి హయాంలో తీసుకున్నట్టు?
ఒక ఇది దయాసాగర్ గత కార్యదర్శిగా పనిచేసిన సమయంలో జరిగింది అని చెప్పి వారు అంటున్నారు. ఇంకోటి గోల్డ్ లోన్లో కూడా ఇప్పుడు ఆయన గోల్డ్ ఎస్సిపి డిపాజిట్ చేశాడు ఒక ఆయన. ఆయన డిపాజిట్ చేసి నా డబ్బులు ఇవ్వమంటే ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్పి మాట్లాడుతుండంట. ఆయన ఒకటి ఇచ్చాడు. ఒకటి గోల్డ్ లోన్ కూడా నేను గోల్డ్ డబ్బులు కట్టేసిన రాజేశ్వర్ అంటే ఆయన నాకు కూడా గోల్డ్ డబ్బులు రికవరీ కావాలని చెప్పేసి ఆయన ఇచ్చారు.
గోల్డ్ అది ఒకటే ఉంది సార్ అనుకున్నారా వాళ్ళు? గోల్డ్కి సంబంధించి బాధితులు ఒక్కరేనా?
ఒకరు ఒకరు
సుమారు ఎన్ని కోట్లు సార్ మొత్తం ఇది? అమౌంట్ ఎంత సార్ టోటల్?
నేను ఇప్పుడు ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన ఎంక్వైరీ దాన్ని మొత్తం నేను చేయడానికి పది సంవత్సరాల ఎంక్వైరీ నాకు ఇచ్చారు కాబట్టి.
అంటే ఒకటే గోల్డ్ కాదు.